పల్లవికి అయితే స్వాతి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది అని చెప్పి అందరి ముందు అందరిలో నుంచి అయితే స్వాతి బయట పల్లవి అయితే బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక స్వాతి అక్కడ లేకపోవడం చూసి అవని అయితే అటుగా వెళ్తూ ఉంటుంది. ఏంటి ఏంటి చెప్తా పల్లవి అయితే స్వాతితో మాట్లాడుతూ ఉంటుంది. అవని, అక్షయ్ వీళ్ళందరూ చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అవని అయితే స్వా పల్లవి దగ్గరికి వస్తూ ఉంటుంది. పల్లవి అయితే స్వాతితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఇంత ఇప్పుడు ఫోన్ చేసావని అంటే, నాకు డబ్బులు ఇస్తామని ఎప్పుడు ఇస్తామన్నారు, ఇవ్వలేదు, అందుకే మీ ఇంటి ముందుకే వచ్చాను అని అయితే అంటూ ఉంటుంది. డబ్బులు ఇస్తామన్నాం, ఎందుకంత గాబరా నీకు అని అంటే, నాకు గాబరా కాదు, నువ్వు కానీ నాకు పది నిమిషాల్లో డబ్బులు తెచ్చి ఇవ్వకపోతే నేను ఇంట్లోకి వచ్చి అవని వాళ్ళందరికీ నిజం చెప్పేస్తాను అని అయితే బెదిరిస్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. నేను మీ ఇంటి ముందే ఉన్నాను, నేను నువ్వు పది నిమిషాల్లో నా దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చావా ఇచ్చావు లేదు అంటే నేను లోపలికి వచ్చి పల్లవికి అన్ని విషయాలు చెప్పేస్తాను, నువ్వు ఇదంతా నువ్వే చేసావని చెప్పేస్తాను, నాతో ఈ నాటకం అంతా నువ్వు ఆడించావని చెప్పేస్తాను అని చెప్పి స్వాతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ, నువ్వు ఆ పని చేయకు, ఇగో డబ్బులు రెడీగా ఉన్నాయి, ఐదు నిమిషాలు అక్కడ ఉండు వచ్చి ఇచ్చేస్తాను అని అయితే చెప్తూ ఉంటుంది. పది నిమిషాలే వెయిట్ చేస్తాను, ఒక్క నిమిషం ఎక్కువైనా సరే నేను లోపలికి వచ్చి నిజం చెప్పేస్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చాలా ఇరిటేట్ అవుతూ ఉంటుంది. స్వాతి అయితే తన డిమాండ్స్ అని చెప్తూ డబ్బులు అయితే తెమ్మంటూ ఉంటుంది.